హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, మనకి నోరు చప్పగా ఉన్నప్పుడు లేదా త్వరగా మనం ఏ కూరగాయలు ఇంట్లో లేనప్పుడు త్వరగా చేసుకునే వంటల్లో మనం గబగబా ఏదో ఒకటి పచ్చళ్ళు నూరేస్తూ ఉంటాం కదా. నేను చేసే ఈ ముద్ద పచ్చడి చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. నేను ఈరోజైతే కంది పచ్చడి అండి, కంది పచ్చడి ఎండుమిర్చి కొత్తిమీరతోటి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. కందిపప్పు అర గ్లాస్ వేసి కొంచెం ఆయిల్ వేసి మంచి వాసన వస్తుందండి ఆయిల్లో వేయించేటప్పుడు. అయితే వేయించిన పక్కన పెట్టేసి అదే కడాయిలో ఎండుమిర్చీలు తుంచి వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టి ఉంచాలి. పెద్ద ఆనియన్ అండి, నేను సన్నగా తరిగి ఆయిల్లో వేసి ఆనియన్ కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చట్నీలు ప్రిపేర్ చేసేటప్పుడు ఆనియన్లు కూడా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈ ముద్ద పచ్చడి కొత్తిమీర కంది పచ్చడి చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు పచ్చళ్ళు చేసి చెప్తూ ఉంటారు, అంతేగారా రొటీన్గా ఉండే పచ్చళ్ళే కదా అనుకోకండి. మా పాప కూడా ఈరోజు ఈ పచ్చడి తిని చాలా బాగుందని, నేను ఈసారి హాస్టల్కి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఈ పచ్చడి ప్రిపేర్ చేయమ్మా, నేను ఒక 4 రోజులైనా స్టోర్ చేసి ఉంచుకొని తింటాను అంటుంది. ఎందుకంటే మనం ఆయిల్ ఏమి వాటర్ ఏమి వేయకుండా ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాం కదా, అందుకోసమని. ఆనియన్స్ అన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేగిన తర్వాత ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసానండి. ఫ్రెష్గా ఉండే కొత్తిమీర కూడా ఆనియన్స్లో వేసి ఫ్రై చేసుకోవాలి. అవి బాగా మాడ వేగనవసరం లేదు, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. అసలు ఆయిల్లో కందిపప్పు వేయించేటప్పుడు ఎంత కమ్మటి వాసన వస్తుందో, ఇదే ఆయిల్లో ఈ ఆనియన్స్ కొత్తిమీర వేసి వేయించేటప్పుడు కూడా కమ్మటి వాసన వస్తుందండి. ఆ వాసనకే మనకి తినేయాలనిపించేంత కమ్మటి వాసన వస్తుంది. నేనైతే నాకు నోరు చప్పగా ఉన్నప్పుడు లేదా స్పైసీగా ఏమైనా తినాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ముద్ద పచ్చళ్ళన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈరోజైతే నేను ఎండుమిర్చితోటి ఇలా చేయాలని అనుకున్నానండి. ఇంట్లో వేరే ఆకుకూరలు కర్రీలు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను, అయినా కూడా నేను ఇలా చేస్తానండి. అన్నీ ఫ్రై చేసి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టి ఉంచాం కదా. ఇప్పుడు మిక్సీ జార్లోకి అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మనం ముందుగా వేయించిన కందిపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర వేసి వేయించాం కదా, ఇవన్నీ కూడా వేసి సాల్ట్ 2 టేబుల్ స్పూన్లు వేసి ఒక చిన్న రేగుపండు అంతా, నేను తీసుకున్న క్వాంటిటీకి చిన్న రేగుపండు అంతా చింతపండు కూడా తీసుకున్నానండి. చూడండి మిక్సీ పట్టిన తర్వాత ఎలా పొడి పొడిగా ఉందో. ఇప్పుడు మనం ముందుగా వేయించిన పక్కన పెట్టి ఉంచిన ఆనియన్స్ కొత్తిమీర కూడా వేసుకొని వేయించిన పక్కన పెట్టిన మిక్సీ పట్టుకోవాలండి.
చూడండి ముద్ద పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ అయిందో. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి. నేను చెప్పడం అని కాదు, ఈ పచ్చడిని ఇలా ముద్దలాగా తీసుకొని వేడి వేడి అన్నం ప్లేట్లోకి తీసుకొని ఆ వేడి అన్నం మీద ఈ పచ్చడి ముద్దలాగే అలాగే పెట్టేసి, నేనైతే మన ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా, ఆ నెయ్యి అయితే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. ఇంకా ఆ పచ్చడి అయితే బాగా అన్నంలో కలిసే విధంగా కలుపుతుంటే అన్నం కలిపేటప్పుడే నోరు ఊరుతూ ఉంటుంది. ఇలా కలుపుకున్న పచ్చడిని మనము తింటుంటే ఈ ముద్ద పచ్చడి చాలా చాలా తినాలనిపిస్తూ ఉంటుంది. నోటికైతే చాలా రుచిగా ఉంటుందండి. ఇంతకుముందు మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి కందిపప్పు, కొత్తిమీర, ఎండుమిర్చితోటి ఈ విధంగా ముద్ద పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నా ఛానల్ మీరు ఇంతవరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends.